హలో వైటీ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు? మేము ఈరోజు తాజ్ మహల్కి వెళ్ళాం. తాజ్ మహల్ అంటే ఆగ్రాకి వెళ్ళామనుకున్నారు, లేదండి, మా అమలాపురంలోని ఎగ్జిబిషన్కి వెళ్ళాం. చూసారా ఎంత బాగుందో, ఎక్కడానికి ఎన్ని ఉన్నాయో కదా. కానీ వాటన్నిటిలో నాకు ఇష్టమైంది ఏంటో తెలుసా అండి? Giant wheel. Giant wheel ఎక్కడానికి నేను ఎగ్జిబిషన్కి వస్తానండి. గబగబగబా వెళ్ళిపోవాలి, జైంట్ వీల్ ఎక్కాలి. దాంతోపాటు మా లక్కీ బాబు కూడా వచ్చాడు కదా ఈసారి, వాడిని కూడా చిన్న చిన్న కార్లు, చిన్న చిన్న ట్రైన్లు ఇవన్నీ ఎక్కించాలి. ఎట్టకేలకి నేను జైంట్ వీల్ ఎక్కేసానండి. ఒక్కసారి ఎక్కాను. మా లక్కీ బాబు ఏమో కారు ఎక్కాడు. అలాగే మేము ముగ్గురం కలిసి ట్రైన్ ఎక్కాం. దాంట్లో మా ఆయన నువ్వు నాకు నచ్చావు సీన్ రిక్రియేట్ చేశారండి. అయ్యా బాబోయ్ అనుకుంటూ హడావిడి హడావిడి చేశారు. పిల్లలతో ఇలా సంతోషంగా గడిపితే ఎంత బాగుంటుందో కదండి. ఈ బిజీ షెడ్యూల్లో మనం పిల్లలకి ఎక్కువ టైం ఇవ్వలేకపోతున్నాం. కానీ ఒక్క గంట అయినా మనం హ్యాపీగా నవ్వుతూ వాళ్ళ ఆటల్లో ఆటలుగా, పాటల్లో పాటలుగా మనం కలిసిమెలిసి ఆడుకున్నాం అనుకోండి, వాళ్ళు ఎంతో హ్యాపీ ఫీల్ అవుతారండి. చక్కగా వాళ్ళ మైండ్ కూడా రిఫ్రెష్ అవుతుంది. అంటే ఎక్కడికైనా ప్లేస్కి వస్తే ఫోటోషూట్ కంపల్సరీ కదండి. Thank you for watching.
Please like చేసి సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.